Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇక్కడైతే ఇవాళ నేను పిల్లలకి లంచ్ బాక్స్లోకి స్వీట్ కార్న్ క్యారెట్ రైస్ అయితే చేస్తూ ఉన్నాను. అలాగే మా వారికి తోటకూర వేపుడు అయితే చేస్తున్నాను అనమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి. సో మాకైతే కోడిగుడ్డు ఎండుచేప పులుసు అయితే చేశాను నాకు మామయ్యకి. సో ఇంక ఇక్కడైతే ఫ్రైడ్ రైస్ ఎలా చేస్తున్నానంటే ఫస్ట్ అయితే ఐరన్ కడాయే తీసుకోవాలండి ఫ్రైడ్ రైస్కి ఎప్పుడైనా సరే, అప్పుడే మనకి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఆ తర్వాత అందులో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఒక ఐదు వెల్లుల్లి రెబ్బల్ని కట్ చేసి వేసుకున్నాను. ఏ ఫ్రైడ్ రైస్కైనా సరే వెల్లుల్లిపాయ ఖచ్చితంగా వేయండి, చాలా బాగుంటుంది. వెల్లుల్లిపాయ హాఫ్ అంటే హాఫ్ పచ్చిమిర్చి వేసుకున్నాను. అలాగే కొంచెం కరివేపాకు. అవి కొంచెం వేగిన తర్వాత ఒక ఉల్లిపాయ వేసుకున్నాను. ఉల్లిపాయ కూడా వేగిన తర్వాత ఒక క్యారెట్, ఒక స్వీట్ కార్న్ అయితే తీసుకున్నాను. మీ ఇష్టం, క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చు, అలాగే క్యారెట్ కూడా ఎక్కువ కావాలి అన్నా వేసుకోవచ్చు. కాకపోతే స్వీట్ కార్న్ ఎక్కువ వేసుకున్నాను, క్యారెట్ అయితే ఒకటే వేసుకున్నాను. మీకు నచ్చిన వెజిటేబుల్స్ అయితే యాడ్ చేసుకోవచ్చు, బాగానే ఉంటుంది. సో ఇక్కడ ఏంటి అంటే పచ్చి స్వీట్ కార్న్ ఇది ఉడకబెట్టలేదు. అయితే స్వీట్ కార్న్ ఎప్పుడు కూడా ఆవిరికే ఉడికించాలండి. మనం నీళ్ళు వేసి ఉడికించాము అంటే దాంట్లో ఉన్న టేస్ట్ అంతా పోతుంది. సో ఇక్కడ ఏంటి అంటే డైరెక్ట్గానే ఉడకబెట్టాల్సిన అవసరం లేకుండా స్వీట్ కార్న్ అలా వేసేసి మూత పెట్టేశాను. అప్పుడు ఏంటి అంటే సిమ్లో పెట్టేసామనుకోండి, ఆవిరికే స్వీట్ కార్న్ అనేది చక్కగా ఉడికిపోతుంది. చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. సో మూత పెట్టేశాను, అదైతే కాస్త మగ్గాలి. ఈ లోపల తోటకూర ఫ్రై అయితే చేస్తూ ఉన్నాను. కొంచెం పోపు పెట్టుకున్నాను. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, వెల్లుల్లిపాయి, ఎండుమిర్చి పోపు అంతా పెట్టుకొని వేగిన తర్వాత ఒక ఉల్లిపాయ వేసుకున్నాను. ఉల్లిపాయ అంటే ఒక్కొక్కసారి తోటకూరలో ఉల్లిపాయ వేస్తాను, ఒక్కొక్కసారి వేయను. ఇంక ఇవాళ ఏంటంటే ఉల్లిపాయ కూడా వేసుకున్నా. ఉల్లిపాయ వేస్తే నిజానికి చాలా బాగుంటుంది వేపుడు అనేది. సో ఉల్లిపాయ వేగిన తర్వాత తోటకూర అయితే వేసేసాను. కాస్త సాల్ట్ అయితే వేసేసుకొని ఫ్రై చేసుకోవడమే. ఇది అందరికీ తెలిసిన రెసిపీలేండి, పెద్ద స్పెషల్ అయితే ఏమీ కాదు. కాకపోతే ఇంక మా వారేంటి అంటే కోడిగుడ్డు ఎండు చేప ఇట్లా ఏమీ వద్దు అని చెప్పారు. ఇంక అందుకని తన కోసమే అనమాట. ఇంకా పప్పుచారు ఉంది, అలాగే కొంచెం పెరుగు, ఆ తర్వాత ఇంకా ఎగ్స్ కూడా పెట్టాను. సో ఇంకా అందుకని చెప్పేసి తోటకూర ఒకటే ఇందులో అంటే దీంతో కలుపుకొని తినేస్తా అన్నారు. ముందు రోజు నైట్ చేసింది పప్పుచారు ఉందన్నమాట. సో అది అయితే అడిగారు, మీరు ఎలా పెడతారు అక్క అంటే నైట్ కర్రీసు పక్క రోజుకి పాడవవా అని అడుగుతారు. ఏం పాడవండి, నైట్ చేసినవి అయితే పాడవ్వవు, ముందు రోజు మధ్యాహ్నం చేసినవి అయితే పాడవుతాయి. అదే ముందు రోజు నైట్ చేసినవి అయితే పాడవ్వవు. పప్పుచారు కానీ రసం కానీ సాంబార్ కానీ ఇలాంటివి అయితే వాటిల్ని మళ్ళీ వేడి చేయకుండా పెడతానన్నమాట. అలా ఫ్రిడ్జ్లో నుంచి తీసినప్పుడు కొంచెం కూలింగ్తో ఉంటుంది కదా, అలాగే బాక్స్ ప్యాక్ చేస్తాను. మా వారు మధ్యాహ్నం తినే టైంకి ఇది నార్మల్ టెంపరేచర్లోకి వచ్చేస్తుంది. సో తోటకూర అయితే అయిపోయింది. ఇంక ఇక్కడేమో స్వీట్ కార్న్ బాగా ఉడికిపోయిందండి, చాలా స్వీట్గా చాలా బాగుంటుంది అనమాట ఉడికించి వేసే కంటే కూడా. సో స్వీట్ కార్న్ వేగిన తర్వాత రైస్ కలుపుకున్నాను. రైస్ ఎప్పుడైనా సరే ఏ ఫ్రైడ్ రైస్కైనానండి రైస్ వేసిన తర్వాత మంచిగా ఆయిల్లో ఒకసారి ఇలా ఫ్రై చేయాలి. ఫ్రై చేస్తే ఏమవుతుందంటే ఆ రైస్ అనేది ముద్దగా కాకుండా ఆ వేడికి ఆ ఆయిల్లో వేగితే రైస్ అనేది కొంచెం స్టిఫ్ అవుతుంది అనమాట. కొంచెం వేగుతుంది కదా, పొడి పొడిగా వస్తుంది. అలా పొడి పొడిగా అయిన తర్వాత మీరు వేయాలనుకున్న స్పైసెస్ వేసుకోవచ్చు. సో మీరు చైనీస్ వెరైటీ చేస్తున్నారా లేదా ఇటాలియన్ చేస్తున్నారా అనేది చూసుకొని ఆ సీజనింగ్ అయితే వేసుకోండి. ఇక్కడైతే నేను ఇవాళ చైనీస్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను కాబట్టి కొంచెం ఒక స్పూన్ సోయా సాసు, ఒక పావు స్పూన్ కారము, ఒక చిటికెడు మిరియాల పొడి, ఒక చిటికెడు ధనియాల పొడి వేసుకున్నాను. అలాగే కాస్త పసుపు కూడా వేసుకున్నాను. మామూలుగా ఫ్రైడ్ రైస్లో పసుపు వేయరు, నాకేంటి అంటే మంచి కలర్ వస్తుంది కదా అని చెప్పేసి పసుపు అయితే వేసాను. చూసారు కదా మంచి కలర్ వస్తుంది. అంటే సోయా సాస్ ఒక్కటే వేసినా మంచి కలర్ వస్తుంది, కాకపోతే నాకు పసుపు వేయడం అలవాటు. ఉప్పు కారము పసుపు అనేది కామన్గా వేస్తాను కాబట్టి కొంచెం పసుపు కూడా వేసేస్తాను. సో వేసేసి హై ఫ్లేమ్లో కలపాలి. ఫస్ట్ అయితే సిమ్లో పెట్టేసి మంచిగా కలిపేసి ఉప్పు కారాలన్నీ బాగా మిక్స్ అయిన తర్వాత కనీసం టూ టు త్రీ మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో పెట్టి అంటే ఆపకుండా కలుపుతూనే ఉన్నాం అనుకోండి, అప్పుడు ఆ ఐరన్ కడాయి కదా ఒక స్మోకీ ఫ్లేవర్ వస్తుంది అనమాట. సో మెయిన్గా ఏ ఫ్రైడ్ రైస్కైనా సరే ఆ ఫ్లేవరే చాలా బాగుంటుందండి. నాకు కామెంట్స్లో అడుగుతున్నారు ఫ్రైడ్ రైస్ అంత టేస్టీగా ఉండట్లేదు అని చెప్పి. మనకి ఫ్లేవర్ అంతా కూడా ఆ హై ఫ్లేమ్లో చేసేటప్పుడే వస్తుంది. నేను అందుకే ప్రతి వీడియోలో చెప్తాను, ఫస్ట్ సిమ్లో పెట్టి మంచిగా కలిపేసుకొని ఆ తర్వాత హై ఫ్లేమ్లో ఫ్రైడ్ రైస్ అనేది కలపాలి. అది ఎగ్ కావచ్చు, వెజ్ కావచ్చు. సో ఆ తర్వాత పిల్లలకైతే బాక్స్ పెట్టేసి పంపించేసాను వాళ్ళకి. ఇంక ఇక్కడేమో తోటకూర వేగిపోయిన తర్వాత ఒక పావు స్పూన్ కారం వేసి ఫ్రై చేశాను. కారం అంతా మిక్స్ అయిపోయిన తర్వాత ఇదైతే శనగపిండి అండి, ఒక టూ టు త్రీ స్పూన్స్ శనగపిండి వేసేసి సిమ్లో పెట్టి ఇలా మంచిగా కలపాలి. అప్పుడు ఏంటంటే ఏ వేపుడైనా తోటకూరనే కాదు, దొండకాయ బెండకాయ దేనికైనా సరే శనగపిండి వేసి ఫ్రై చేయడం వల్ల ఏంటంటే చాలా బాగుంటుందండి. అన్నంలో కలుపుకొని తినేటప్పుడు కమ్మగా ఉంటుందన్నమాట. సో తోటకూర అయితే మా వారికి అయితే చేసి పెట్టాను. ఆ తర్వాత ఇంక పిల్లల కోసం ముందు రోజు నేనైతే buns చేశానండి. ఎయిర్ ఫ్రైయర్లో cream buns అయితే చేశాను. చిట్టి చిట్టి cream buns అనమాట. బ్రేక్ ఉంటుంది కదా అని చెప్పేసి చాలానే చేశాను. మా వారికి కూడా cream buns అంటే చాలా ఇష్టము. టీతో ఈవినింగ్ స్నాక్లా తింటారనమాట. సో ఎలా వస్తుందో అని ఫస్ట్ కొంచెం కంగారు పడ్డాను, కానీ బాగా వచ్చాయి. ఎలా అంటే ఇన్ని రోజులు నేను పిండిలోనే ఈస్ట్ అనేది కలిపేసేదాన్ని. సో దానివల్ల ఈస్ట్ పొంగకపోతే మనకి బ్రెడ్ సరిగా రాదు కదా. సో టూ టైమ్స్ నాకు అలాగే ఫ్లాప్ అయింది. సో ఇంక ఇవాళ ఏం చేస్తున్నానంటే డైరెక్ట్గా పిండిలో కలపకుండా ఫస్ట్ ఈస్ట్ అనేది బాగుందా పొంగుతుందా లేదా చూడడానికి గోరువెచ్చని వాటర్లో ఒక టూ స్పూన్స్ హాఫ్ కేజీ పిండికి, గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ మీ ఇష్టము. సో హాఫ్ కేజీ పిండికి టూ స్పూన్స్ ఈస్ట్ అయితే ఇలా గోరువెచ్చని నీళ్ళల్లో ఇలా వేసుకుంటున్నాను. సో ఈస్ట్ యాక్టివేట్ అవ్వాలి అంటే అందులో ఒక స్పూను పంచదార అయితే వేసుకోవాలి. సాల్ట్ వేయకూడదు, అంటే ఫస్ట్ పంచదారే వేయాలి. పంచదార వేస్తేనే ఆ ఈస్ట్ అనేది కరుగుతుంది అనమాట. సో ఇప్పుడు ఏంటంటే మూత పెట్టేసి ఫస్ట్ ఇది పనిచేస్తుందా లేదో చూస్తున్నాను. పనిచేయడం అంటే అది పొంగాలి. ఇదిగోండి ఇలా మనకు ఒక ఇడ్లీ పిండి దోశ పిండి పులిస్తే ఎలాంటి స్మెల్ అయితే వస్తుందో అలా వస్తుంది అనమాట. సో అలా పులిస్తే అది బాగుందని అర్థం, అంటే మనకి బాగా వస్తాయి ఆ బ్రెడ్ అనేది బాగా వస్తుంది అని అర్థం అనమాట. సో అది బాగా పొంగింది కదా, ఒక పది నిమిషాలు చాలు, ఎక్కువసేపు అవసరం లేదు. ఆ తర్వాత పిండిలో కాస్త సాల్ట్ అయితే వేసుకున్నాను. సాల్ట్ వేసేసుకొని ఈ ఈస్ట్ ఉంది కదా ఇదంతా కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. యాక్చువల్గా పాలు కూడా వెయ్యాలి, నేను మర్చిపోయానండి. పాలతో కనుక కలిపితే ఇంకా చాలా సాఫ్ట్గా వస్తుంది అనమాట బ్రెడ్ అనేది, అది ఆ buns అనేవి. సో నేను పాలు అనేవి మర్చిపోయాను. సో ఇంకా నేను వాటర్తోనే మిక్స్ చేసేసాను, చపాతీ పిండిలాగా కలిపేసుకున్నాను. కాకపోతే చపాతీ పిండి కొంచెం గట్టిగా కలుపుకుంటాం కదా, ఇదేంటి అంటే కాస్త వాటర్ ఎక్కువ వేసుకొని సాఫ్ట్గా కలుపుకోవాలన్నమాట. ఇదిగోండి ఇలాగా. మెయిన్గా బ్రెడ్కి ఈ పిండితోటి మనం పిజ్జా బేస్ చేసుకోవచ్చు, ఆ తర్వాత buns కూడా చేసుకోవచ్చు. కాకపోతే buns అంటే కొంచెం పాలతో కనుక చేసుకుంటే ఇంకా సాఫ్ట్గా కొంచెం మనం ఏదైనా కాఫీతో టీతో అలాగా డిప్ చేసుకొని తిన్నా, లేదా ఇలా cream buns అయినా సరే పాలు కనుక వేసుంటే ఇంకా బాగుండేది. మీరు ఎవరైనా చేసేలా ఉంటే పాలతో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో ఇక్కడ ఫస్ట్ ఏంటి అంటే బాగా కలపాలండి, అదే మెయిన్ టాస్క్ అనమాట ఈ పిండికి. చేతులు నొప్పెట్టాయి నాకైతే, కొంచెం బాగా కలిపి కలిపి మూత పెట్టి పక్కన పెట్టాను ఒక వన్ అవరు. ఇది ఈస్ట్ అనేది డ్రై ఈస్ట్ చాలా బాగుందండి. హాఫ్ వన్ అవర్ పట్టింది. వన్ అవర్కే చూడండి పిండి చాలా బాగా పొంగింది. లాస్ట్ టైము చేసిందైతే అసలు టూ త్రీ అవర్స్ అయినా కూడా పొంగలేదన్నమాట, అది చాలా విసిగించింది. సో ఇవాళ ఏంటంటే ఇలా మంచిగా పొంగితే మనకి సాఫ్ట్గా వస్తాయన్నమాట ఆ బ్రెడ్స్ అనేవి. సో ఇదిగోండి ఇలా పొంగిన తర్వాత ఒకసారి మొత్తం అంతా చేతికి ఆయిల్ రాసుకొని ఇలా కలిపేయాలి. కలిపేసిన తర్వాత ఇప్పుడు వీటిల్ని మనకి పెద్ద పెద్ద buns కావాలా లేదా చిన్న చిన్న buns కావాలా అనేది మనమే చూసుకోవాలి. నేనేంటంటే కొన్నేమో పెద్ద buns చేశాను, కొన్నేమో చిన్ని చిన్ని చిట్టి buns లాగా చేశాను అనమాట. సో ఇదిగోండి ఇంక వీటిలన్నిటినీ కూడా ఒక ప్లేట్లో పెట్టేయాలి. ఇలా ప్లేట్లో పెట్టి మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ వదిలేస్తే ఇవి మళ్ళీ సైజ్ అనేవి ఇంక్రీజ్ అవుతుంది అనమాట. సో అప్పుడు మనం ఇంక దీన్ని టచ్ చేయకూడదు, ఇలా ఇలా మూత పెట్టి వదిలేసేయాలి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇదిగోండి చూసారు కదా, చిన్నగా ఉన్నవి కాస్త పెద్ద అయ్యాయి కదా. ఇప్పుడు దీన్ని ఒకటేమో ఓవెన్లో చేస్తున్నాను, ఓవెన్ కాదు సారీ ఎయిర్ ఫ్రైయర్లో చేస్తున్నా, ఒకటేమో స్టవ్ మీద చేస్తున్నాను. చాలామంది ఈ రెసిపీ స్టవ్ మీద చాలా పర్ఫెక్ట్గా వస్తుంది అని చెప్పి చూపించారు కదా, సో నాకు ఎలా వస్తుందో ఇవాళ మీతో షేర్ చేస్తాను. సో ఇంక ఇలాగా పెట్టేశాను అనమాట. ఒక ట్వంటీ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టేశాను. ఫస్ట్ అయితే చాలా ఏదైతే పెట్టామో మనం ఆ కడాయి బాగా వేడి చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు వేడి చేసుకున్న తర్వాత అంటే ప్రీ హీట్ చేసుకోవాలి. ప్రీ హీట్ చేసుకున్న తర్వాత ట్వంటీ మినిట్స్ పాటు పెట్టాను. ఇంక ఇక్కడ ఎయిర్ ఫ్రైయర్లో అయితే దానికి ఆల్రెడీ బ్రెడ్ ఆప్షన్ ఉంది కాబట్టి పెట్టేశాను. ట్వంటీ మినిట్స్లో మనకి బాగా బేక్ అయిపోయింది అనమాట బ్రెడ్ అనేది. అయితే మనకి ఎయిర్ ఫ్రైయర్లో కానీ ఓటీజీలో కానీ ఓవెన్లో కానీ మొత్తం త్రీ సిక్స్టీ డిగ్రీస్లో మనకి హీట్ అనేది వస్తుంది కాబట్టి బాగా వస్తుందండి. పైన కూడా బ్రౌన్ కలర్లో వస్తుంది, కింద బేస్ కూడా మనకి బ్రౌన్ కలర్లో కాలినట్లుగా కనిపిస్తుంది. బ్రెడ్ అంటే buns కానీ బ్రెడ్స్ కానీ మొత్తం అంతా కూడా బ్రౌన్ కలర్లో వేగుతాయి కదా. మనకి స్టవ్ మీద అసలు నేను ఎన్ని వీడియోస్ చేశానో వాళ్ళని అంటున్నానని కాదు, కానీ అందరూ కూడా ఓవెన్లో కాకుండా స్టవ్ మీద చేసినా సరే ఎర్రగా కాలుతాయి అన్నట్లుగా చూపించారు. కానీ అలా కాదండి. ఇలా నేను చేయడం మూడోసారో నాలుగోసారో, ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా పైన కలర్ అయితే రాలేదు, కింద మాత్రం కలర్ వస్తుంది రెడ్ కలర్లో. మనకి ఏంటి అంటే స్టవ్ మీద చేసేటప్పుడు కింద నుంచి హీట్ వస్తుంది, పైన నుంచి ఆవిరి వస్తుంది. ఆవిరి వస్తుంది కానీ వేడి రాదు కదా. సో దానివల్ల మనకి బ్రెడ్స్ అనేవి పొంగుతాయి, ఎందుకంటే అందులో ఈస్ట్ వేసాం కాబట్టి. కానీ ఆ పైన బ్రౌన్ కలర్ కొంచెం రెడ్ కలర్లో వస్తాయి కదా buns, అలా రావన్నమాట. అదే మీరు చూడండి ఎయిర్ ఫ్రైయర్లో చేసినవి చూడండి ఎంత మంచి రెడ్ కలర్లో వచ్చాయో. సో ఇది ఎందుకు చెప్తున్నాను అంటే ఎయిర్ ఫ్రైయర్లో ఉన్న వాళ్ళే బ్రెడ్ అయితే చేయగలరు. ఇలా స్టవ్ మీద కేక్ చేయొచ్చు కానీ ఇలా బ్రెడ్ కానీ buns కానీ మంచి కలర్గా రావండి. లేదు ఇట్లాగే మనం తినాలి అనుకుంటే తినేయచ్చు, కాకపోతే ఆ బ్రెడ్ కలరే కొంచెం మనకి బాగుంటుంది కదా. సో అది ఎందుకు అంటే ఒకసారి చెప్తున్నాను, స్టవ్ మీద చేసినా రాలేదు అని డిసప్పాయింట్ అవుతారు కదా, అందుకని ముందుగానే చెప్తున్నాను. స్టవ్ మీద మాత్రం కలర్ అయితే రావట్లేదు, కానీ చక్కగా పొంగుతున్నాయి అన్నమాట. ఆ తర్వాత అవి కూడా ఒకసారి ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఎయిర్ ఫ్రైయర్లో పెట్టేశాను. ఇదిగోండి ఇలాగా మంచిగా ఎర్రగా పొంగిపోయాయి. ఆ తర్వాత ఇదిగోండి సాఫ్ట్గా. ఇది ఇంకా చెప్పాలంటే కొంచెం వేడి మీద ఉన్నాయి కదా, ఇంకా బాగా కూలింగ్ అనేది తగ్గిపోవాలి. ఇది వేడివేడిగా ఉన్నప్పుడు ఏంటంటే దీని మీద ఏదైనా ఒక తడి క్లాత్ కనుక వేసేస్తే సాఫ్ట్ అయిపోతాయి అన్నమాట. ఆ తర్వాత ఇంక ఇక్కడ ఇలా కట్ చేసుకొని జామ్ ఉంటుంది కదా, సో జామ్ అయినా రాసుకోవచ్చు. నేనేంటి అంటే నా దగ్గర క్రీమ్ ఉంది, సో ఆ క్రీమ్ అయితే రాసుకుంటున్నా, white cream, white chocolate cream. ఇదిగోండి చూసారు కదా, యాక్చువల్గా నేనైతే బర్గర్ చేద్దాం అనుకున్నాను, కాకపోతే ఇంకా టైం లేదు, అందుకని చెప్పేసి ఇంకా క్రీమ్ buns అయితే ఇచ్చేసాను అనమాట. పాలు ఇచ్చాను, పాలల్లో ఇంక ఈ క్రీమ్ buns పెట్టుకొని తినేశారు. చాలా ఇష్టంగా తిన్నారు, చాలా బాగుందండి. అందులో పెట్టిన వైట్ చాక్లెట్ క్రీమ్ ఉంది కదా, సో అదైతే చాలా బాగుందన్నమాట. సో ఇదిగోండి బ్రెడ్ అయితే చూస్తున్నారు కదా, అదే బ్రెడ్ అంటే buns చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చాయో. బర్గర్కి అయితే ఇంకా చాలా బాగుండేమో అనిపించింది.
పెద్దవి చేశాను కదా, సో ఫస్ట్ ఏంటంటే పిల్లలకి చాక్లెట్ అది రాసి ఇచ్చేసాను, వాళ్ళని వెయిట్ చేయించలేక తర్వాత వీడియో తీస్తూ ఉన్నాను అనమాట. సో ఇదిగోండి ఇలా వచ్చిందండి. ఎలా వచ్చి అంటే చూడడానికి టేస్ట్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కాబట్టి ఎలా ఉంది రెసిపీ అనేది మీరే చెప్పాలి. సో ఇంకా కూడా చేయగా చేయగా ఏదైనా ఇంకా మనం ఏమంటారు కొత్త రెసిపీస్ ఏదైనా సరే స్టార్టింగ్ కంటే కూడా చేయగా చేయగా ఇంకా ఎక్స్పీరియన్స్ వస్తుంది కదా. నేనైతే పాలు వేయలేదు, సో అదొక్కటే కొంచెం మిస్ అయింది అనిపించింది. పాలు కనుక వేస్తే ఇంకా సాఫ్ట్గా వచ్చేవేమో అనిపించింది నాకు. సో అది ఇంకా మా వాళ్ళైతే ముందు రోజే ఇంకా పాలతో తిన్నారు, వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇంకా అవి ఉన్నాయి కాబట్టి ఇదిగోండి ఇలా బాక్సెస్ అయితే పెట్టేస్తూ ఉన్నాను రెండు రెండు. విచిత్రం ఏంటంటే అసలు మా వారు ఇలాంటివి తినరు పెద్దగా, కానీ మా ఆయనకి cream buns అంటే ఇంత ఇష్టం అని నాకు తెలీదు. తను కూడా తిన్నారు, రెండు తిన్నారనమాట టీతో. మామయ్య అంటున్నారు వాళ్ళు ఎక్కువ cream buns తినేవాళ్ళమ్మా అంటే మామయ్య తెచ్చేవారంట బేకరీ నుంచి ఎక్కువగా, అదే చెప్పారనమాట అప్పుడు. అవునా మామయ్య అని అన్నాను. సో ఇంక ఇలా బాక్స్ అయితే ప్యాక్ చేసేసాను ఫస్ట్ పిల్లలకి. తర్వాత ఇంక మా వారికి ఏంటంటే పప్పుచారు, తర్వాత తోటకూర, ఎగ్స్, పెరుగు ఇలా పెట్టేశాను. చికెన్ తినట్లేదు, కాకపోతే ఎగ్స్ మాత్రం ఇంకా అలవాటు అయిపోయింది, కోడిగుడ్డు పులుసు ఇట్లాగ అలవాటు అయిపోయింది అనమాట. సో కాబట్టి ఇంకా అలా గుడ్లు అలా పెట్టేశాను. పిల్లలైతే ఎగ్స్ కూడా వద్దన్నారు, ఇంక అందుకే వాళ్ళకి పెట్టలేదు. ఆ తర్వాత ఇంక మా వారు వెళ్ళిన తర్వాత ఇంక ఇంట్లో చూసారు కదా ఎన్ని పనులు ఉంటాయి. సో అన్ని పనులు అయితే చేసేసుకున్నాను. డిష్ వాషర్లో సామాన్లు అయితే పెట్టేసా. ఇవాళ కాస్త గిన్నెలు ఎక్కువ ఉన్నాయి, సో అవైతే చేత్తో కడగాలి. ఇంకా మొత్తం ఆల్రెడీ డిష్ వాషర్ మొత్తం ఫుల్ అయిపోయింది. ప్లేట్స్, కప్పులు, స్పూన్లు, గ్లాసులు, ఇంకా పిల్లలవి లంచ్ బాక్సెస్ అన్నీ కూడా ఇందులో పెట్టేస్తాను. సో ఇంకా అవుతుంది, ఇంకా అయిపోలేదు, ఇంకా twenty two twenty two minutes ఉంది. సో ఒకసారి రన్నింగ్లో ఉన్నప్పుడు మీకు చూపిద్దామని చెప్పి చూపిస్తున్నాను. ఆ తర్వాత ఇంక ఇప్పుడు ఇంట్లో పని అయింది కదా, ఇదైతే బీట్రూట్ జ్యూసు మీకు ముందు వీడియోలో చూపించాను కదా, జ్యూస్ని క్యూబ్స్ లాగా చేసి పెట్టుకున్నాను. సో ఆ క్యూబ్ ఒకటి ఇలా గిన్నెలో పెట్టేశాను. అదేంటి అంటే నార్మల్ టెంపరేచర్లోకి వచ్చిన తర్వాత కాస్త పంచదార కలుపుకొని ఆ కప్లోనే తాగేస్తున్నాను, మళ్ళీ గ్లాస్లో పోసుకోవడం ఎందుకులే అని చెప్పి అలా తాగుతూ ఉన్నాను. కానీ బీట్రూట్ జ్యూసు సాల్ట్ కంటే కూడా స్వీట్తోనే బాగుందండి. నేను ఇంక అందుకే ఒక్క స్పూనే వేసుకుంటున్నాను, ఎందుకంటే అది ఆల్రెడీ తీయగానే ఉంటుంది కదా బీట్రూట్ జ్యూసు. సో ఏదో నా కోసం నేను అలాగా మధ్యలో ఆపేయకుండా అలా తాగుతూ ఉన్నాను అనమాట బీట్రూట్ జ్యూస్ అయితే మాత్రం. సో ఇంకా తర్వాత ఫ్రెష్ అయిపోయాను. ఏమైందంటే ఇవాళండి మొక్కలకి నీళ్ళు వేద్దామని చెప్పేసి కిచెన్లో ఉన్న మొక్కలన్నీ కూడా బాల్కనీలో తీసుకొచ్చి వేసాను. ఎందుకంటే షింక్లో సామాన్లు ఉన్నాయి కదా, అందుకని చెప్పేసి అవన్నీ తీసుకొని వచ్చి బాల్కనీలో పెట్టి వాటర్ వేసి ఆ తర్వాత షింక్లో సామాన్లు అన్నీ కడిగేశాను.
ఏమైందంటే ఎంతో ఆశపడి ఎంతో ఇష్టంగా కొనుక్కున్న కప్పులండి దాదాపు ఆరు కప్పులు పగిలిపోయాయండి. ఎంత బాధ వేసిందంటే నాకు ఇంకా ఏడుపు కూడా వచ్చేసింది. అంత ఏడుపు నిజంగా. మొన్న కొన్నాను కదా Dmart లో కొత్త కప్పులు, అవైతే ఒక రెండు పగిలిపోయాయి. ఇదిగోండి చూస్తున్నారా, ఈ కప్పు అయితే నైంటీ రూపీస్ అనుకుంటా, వైట్ కలర్ది నైంటీయో నైంటీ నైన్ రూపీస్ ఆ కప్పు పగిలిపోయిందండి. తర్వాత సిక్స్టీ రూపీస్ అనమాట ఈ ఈ జారు, అదే జాడి, జాడి మీద మూత ఉంటుంది కదా, అది కూడా పగిలిపోయింది. అంటే డబ్బుల గురించి అని కాదు కానీ చాలా అందంగా పెట్టుకో ఉన్నాను. ఎలా పగిలిందంటే ఆ మొక్కలకి నీళ్ళు వేద్దామని చెప్పేసి మనీ ప్లాంట్ ఇలా తీసాను, ఫోన్ మాట్లాడుతూ ఉన్నా అనమాట. ఫోన్ మాట్లాడుతూ ఆ మొక్కని ఇలా తీయగానే ఆ మొక్కకి ఉంటాయి కదా క్రీపర్స్, అవి ఆ కప్స్ వెనకాల పెట్టాను నేను, అందంగా కనిపిస్తున్నాయి కదా అని చెప్పి అలా కప్పులు వెనకాల పెట్టాను. సో నేను అది చూసుకోలేదు, దాని వెనకాల తీగలు ఉన్నాయని చూసుకోకుండా మొక్క ఇలా తీసేనా అంతే, మొత్తం అక్కడ ఉన్న ఆ రోలో ఉన్న ఆ కప్స్ అన్నీ టపటపా పడిపోయాయండి. అసలు నాకు ఏడుపు వచ్చింది ఆ కప్పులన్నీ అలా పగలగానే. ఇంకేం చేస్తాను, ఇంకా అవన్నీ క్లీన్ చేసుకొని తర్వాత షింక్లో కొన్ని పడిపోయాయి, కొన్ని చేతికి గుచ్చుకున్నాయి, అన్నీ క్లీన్ చేసి ఇంక వాటిని అలాగే పడేయలేను కదా అందుకని చెప్పి. అయితే మనీ ప్లాంట్స్, పెద్ద పెద్ద మనీ ప్లాంట్స్ అనేవి అంత బాగోలేదు అక్కడ నాకు, అందుకని అవన్నీ తీసేసి బయటే పెట్టేశాను. ఇంకా ఇవేంటి అంటే ఇప్పుడు మట్టి ఉండడం వల్లే కదా నేను వాటర్ వేయాలి, అదే వాటర్లోనే పెట్టేద్దాం మనీ ప్లాంట్స్ అని చెప్పేసి ఇంకా పగిలిపోయిన కప్పుల్లోనే ఇవన్నీ కూడా ఇంక ఇవాళ స్టెమ్ కట్స్ చేశాను. ఆ కటింగ్స్ అన్నీ కూడా ఇలాగా కప్పులో వాటర్ వేసి పెట్టేశాను అనమాట. ఇదేంటి అంటే టూ డేస్కి ఒకసారి వాటర్ వేయాల్సిన అవసరం లేదు, వన్ వీక్ ఒకసారి వాటర్ చేంజ్ చేస్తే సరిపోతుంది. సో ఇంకా ఇంకేం చేస్తాం, ఇంకా పగిలిపోయిన కప్పుల్ని కొంచెంలో కొంచెం అయినా బాధ తగ్గించుకుందాం అని చెప్పేసి ఇలాగా ఇవి చిన్న మనీ ప్లాంట్ ఆకులు, మామూలుగా అయితే గ్రీన్ కలర్వి పెద్దగా ఉంటాయి కదా, అవి ఏంటంటే అంత లుక్ బాగాలేవనిపించింది, అందుకని అవి తీసేసి ఇంకా వీటిల్లో ఇలా చిన్న చిన్న మనీ ప్లాంట్స్ ఉంటే ఇలాగా స్టెమ్ కట్స్ అన్నీ కూడా ఇలా గుబురుగా చేసి పెడుతున్నాను. అయితే ఏంటంటే ఇలా పెట్టినప్పుడు మనకి ఎదగవండి, కానీ మొక్క చచ్చిపోదు, ఫ్రెష్గా ఉంటుంది, వాటర్లోనే ఉంటుంది కాబట్టి ఇలాగే ఉంటుంది. అదే మట్టిలో పెట్టామనుకోండి మొక్క అనేది గ్రోత్ ఉంటుంది, వాటర్లో వేస్తే ఎలా పెట్టిన మొక్క అలాగే ఉంటుంది. అదే ఒకవేళ మీరు బయట పెట్టారనుకోండి, వాటర్లో పెట్టినా సరే మొక్క అనేది ఎదుగుతుంది సన్లైట్లో పెడితే. మనం ఇంట్లో పెట్టుకుంటే మాత్రం మొక్క అనేది ఎదగదు మనీ ప్లాంట్, అలానే చచ్చిపోదు, అలాగే ఫ్రెష్గా వాటర్లో అలాగే ఉంటుంది అనమాట. ఎందుకు చెప్తున్నానంటే చాలామంది మనీ ప్లాంట్ పెంచుతున్నాం కానీ ఎదగట్లేదు, చచ్చిపోతుంది అంటున్నారు కదా. ఇంట్లో పెడితే మనీ ప్లాంట్ అయితే మాత్రం అసలు చచ్చిపోదండి. మనం ఇంట్లో పెట్టినా సరే వాటర్ అయితే వేస్తూ ఉండాలి. అలా కాదని ఇలా వాటర్లోనే కనుక పెట్టేసామనుకోండి, వన్ వీక్ ఒకసారి వాటర్ అనేది చేంజ్ చేయాలి. లేకపోతే ఆ వాటర్లో వేర్లన్నీ కూడా నానిపోయి కుళ్ళిపోతాయి అన్నమాట. కాబట్టి వన్ వీక్ ఒకసారి వాటర్ అయితే ఖచ్చితంగా చేంజ్ చేయాలి. ఒకవేళ మీరు మట్టిలో కనుక పెడితే ఖచ్చితంగా వాటర్ అయితే మాత్రం టూ త్రీ డేస్కి ఒకసారైనా ఇంట్లో పెట్టినా బాల్కనీలో పెట్టినా సరే వాటర్ అయితే మాత్రం ఖచ్చితంగా వెయ్యాలి. అప్పుడైతే మనీ ప్లాంట్స్ అనేవి చచ్చిపోవు, బాగుంటాయండి. సో ఇంక నేను పగిలిపోయిన కప్పుల్లో పడేయలేక అలా మనీ ప్లాంట్స్ అయితే పెట్టాను అనమాట. ఆ తర్వాత ఇంకా భాను వచ్చింది. సో తను ఏంటంటే మార్కెట్కి వెళ్ళిందంట, అయితే నాకు కాల్ చేసింది. లాస్ట్ టైం పూర్ణ మార్కెట్కి వెళ్ళినప్పుడు మామిడికాయల కోసమే వెళ్ళానండి. ఇదిగోండి ఇవి కలెక్టర్ కాయలు, అంటు మామిడికాయలు అంటాం మేము. ఇవి అలా ఉప్పు కారం పెట్టుకొని తినొచ్చు కదా, చాలా ఇష్టము. పచ్చడి పెట్టుకుందాం అని చెప్పేసి ఫోన్ చేస్తేను సరే తీసుకోమని చెప్పాను. వంద రూపాయలకి నాలుగు కాయలు అయితే ఇచ్చారు మామిడికాయలు. ఫస్ట్ వన్ థర్టీ చెప్పారంట, తను బేరం ఆడి వంద రూపాయలకి నాలుగు మామిడికాయలు అయితే తెచ్చింది. అలాగే నిమ్మకాయలండి, అక్కడ చాలా తక్కువ వంద రూపాయలకి యాభై కాయలు అయితే ఇచ్చారు. మొన్న కూడా తీసుకున్నాను ఒక పాతిక కాయలు, ఇప్పుడు ఒక వంద ఇప్పుడు ఒక యాభై కాయలు అయితే తెప్పించుకున్నాను. స్టోర్ చేసుకుందాం అని చెప్పేసి. ఇంకా సమ్మర్ వస్తుంది కదా, నిమ్మకాయలు ఎక్కువ వాడతాము. మామయ్య ఎక్కువ నిమ్మకాయ సోడా తాగుతారు, మామయ్య కాదు పిల్లలకు కూడా స్వీట్ కంటే కూడా సాల్ట్ వేసుకొని తాగుతారు అనమాట వాళ్ళు. సరే అని చెప్పేసి అవి అయితే తెప్పించాను. అలాగే ఇంకా పుచ్చకాయ నా ఫేవరెట్ అండి అసలు, తను గుర్తుపెట్టుకొని మరీ కాల్ చేసింది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే లాస్ట్ టైం వెళ్ళినప్పుడు పుచ్చకాయ కోసం ఆ వీధంతా వెతికాను, కనపడలేదు. అందులోనూ లైట్ గ్రీన్ కలర్ ఉంటాయి కదా, ఆ పుచ్చకాయల కంటే కూడా ఇలా బ్లాక్ కలర్లో ఉంటాయి కదా, ఈ పుచ్చకాయలు చాలా స్వీట్ ఎక్కువ ఉంటాయి. సో ఈ పుచ్చకాయ కేజీ థర్టీ రూపీస్ అంట, ఫైవ్ కేజెస్ ఉంది, వన్ ఫిఫ్టీ రూపీస్కి. పాపం అక్కడి నుంచి తను మోసుకొని వచ్చింది నా కోసం. కొంచెం హ్యాపీగా అనిపించింది. సో నాకు నిజంగా అండి ఎంత ఇష్టమో పుచ్చకాయ. సో అందుకే ఇంక పిల్లలు రాకపోయినా సరే ముందు కట్ చేసేసుకున్నాను, ఇంకా అన్నం కూడా తినకుండా ముందు ఇది తినేస్తా ఉన్నాను అనమాట. ఇంకా నిమ్మకాయలు అవన్నీ కూడా ఫ్రిడ్జ్లో పెట్టాను. సో మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తానులేండి నిమ్మకాయలని ఎలా ఏ విధంగా స్టోర్ చేసుకోవచ్చు అని చెప్పి. ఆ తర్వాత ఇంక ఇక్కడ ఏంటి అంటే పుచ్చకాయల్ని అలా కూడా తినేస్తాను నేను యాక్చువల్గా, కాకపోతే ఇవి ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని చ కొంచెం కూల్ అయిన తర్వాత పైన కొంచెం చాట్ మసాలా వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇంకా వచ్చేది సమ్మర్ కదా, ఇప్పుడు వచ్చే ఫ్రూట్స్ అన్నీ కూడా నా ఫేవరెట్ అండి. ఇక మీదట వచ్చే ఈ పుచ్చకాయలు కానీ, తర్వాత వచ్చే మామిడికాయలు కానీ, ఈ గ్రేప్స్ కానీ, ఇంక ఈ సీజన్లో ఇంకా కర్బూజా వస్తుంది మనకి, ఏమంటారు అది మస్క్ మిలన్ అంటాం కదా, సో అది కానీ ఇవన్నీ కూడా నా ఫేవరెట్ అనమాట. ఇంకా హ్యాపీగా అవన్నీ తెచ్చుకోవడం, జ్యూసులు చేసుకోవడం, తాగడం, తినడం. తర్వాత యాపిల్స్, ప్రొమోగ్రెనేట్ ఇలాంటివి నాకు పెద్దగా నచ్చవు, కానీ ఇవి ఎక్కువ ఇష్టం అనమాట. మెలన్స్ ఉంటాయి కదా, అవైతే నాకు ఎక్కువ ఇష్టము. సో అవైతే కొన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసి కొన్ని అయితే తినేసాను. ఇంకో పిల్లలు అయితే వచ్చారు. మెయిన్గా స్వీట్ కార్ను యాభైకి మూడు ఇచ్చారంట. మా పెద్దోడికి చాలా ఇష్టం అనమాట స్వీట్ కార్న్ అయితే. ఇంకా చిన్నోడైతే వద్దన్నాడు, వాడు వాటర్ మిలన్ తింటా అని చెప్పాడు. సరే అని చెప్పి ఇంకా వీడి కోసం అయితే స్వీట్ కార్న్ ఉడకబెడుతున్నాను. స్వీట్ కార్న్ ఎప్పుడైనా సరే కుక్కర్లోనే ఉడకబెట్టండి. వాటర్ వేసి గిన్నెలో ఉడకబెడితే దాని టేస్ట్ అంతా పోతుందండి. దీంట్లో కాస్త వాటర్, ఎక్కువ వాటర్ అవసరం లేదు. కుక్కర్లో ఒకే ఒక్క విజిల్ పెట్టండి, స్వీట్ కార్న్ చాలా బాగుంటుంది.
ఎక్కువ.
ఎక్కువగా కూడా ఉడకపెట్టాల్సిన అవసరం లేదు. ఒకే ఒక్క హై ఫ్లేమ్లో ఒక విజిల్ పెట్టండి కుక్కర్లో, కాస్త వాటర్ వేసి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఇంకా తీసేసి కాస్త ఉప్పు కారము నిమ్మరసం కలుపుకొని తింటే అసలు ఎంత బాగుంటుందో. సో ఇంక ఇది వచ్చేసి మామయ్యకి లక్కీ కోసం అనమాట. నేను విష్ణు అయితే వాటర్ మిలన్ తినేసాము. సో అదనమాట ఇంక ఇవాళ నా డే రొటీన్ వ్లాగ్. చూసారు కదా, రేపటి వ్లాగ్లో మళ్ళీ వచ్చేస్తాను. అప్పటి వరకు ఉంటాను. Bye friends.